రెండేళ్ల పాలన, సంక్షేమం ఆక్రందన, మానవీయ పథకాలు ఆపివేయడమే మార్పు. KCR హయాంలో గొప్పగా అమలు చేసిన పథకాలు, పసిగుడ్డు నుంచి పండు ముసలికి అందిన సంక్షేమ ఫలాలు, ప్రజాపాలన పేరిట గద్దెనెక్కి పథకాలు నిలిపివేస్తున్న కాంగ్రెస్. రెండేళ్లుగా గర్భిణీలు, బాలింతలకు అందని స్కీమ్లు, బడి పిల్లలు బ్రేక్ఫాస్ట్, సామాజిక వర్గాల సాయం నిలిపేత, ఆనవాళ్లు చెరిపేసే ఆతృతలో మానవత్వం మరిచిన పాలన, ఉన్న పథకాలు ఆపి ఉత్త ముచ్చట్లు చెప్తున్న కాంగ్రెస్ నేతలు. పాలనలో రాజనీతిజ్ఞత కాదు, కనీస విజ్ఞత కూడా కరువు. కాంగ్రెస్ నమ్మితే నట్టేట ముంచిందని ప్రజల ఆవేదన. రిక్తహస్తం, ప్రజలు పట్టని పాలన, ప్రజలు పట్టని పాలన, ప్రజలకు మంచి చేసే పథకాన్ని ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినా స్వీకరిస్తాం, కొనసాగిస్తాం. ఇది KCR మాట. KCR ఆనవాళ్లను తుడిచివేస్తామని కట్టిన కాంగ్రెస్ CM Revanth Reddy BRS అమలు చేసిన పథకాలను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టారు. కాంగ్రెస్ పాలకుల్లో రాజనీతిజ్ఞత లేకపోవడం కాదు, కనీస విజ్ఞత కూడా కనిపించట్లేదని చెప్పేసి కూడా ఇది ప్రజల మాట మాట్లాడుతున్న మాటనంట. ఇక్కడ మనం చూసుకోవచ్చు, పాలనా సంక్షేమం చాలా కరువైపోయింది తెలంగాణ రాష్ట్రంలో. KCR హయాంలో చాలా గొప్పగా పథకాలు అమలైన కూడా వార్త కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. పసిగుడ్డు నుంచి KCR హయాంలో పసిగుడ్డు నుంచి పండు ముసలి వరకు కూడా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందినట్టు కూడా అందరికి తెలిసిన విషయమే. అదే కాకుండా ప్రజాపాలన పేరిట గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ గద్దెనెక్కిన తర్వాత ఏ పని చేయలేదని చెప్పేసి అంత క్లారిటీ ఉంది, మనకు కూడా తెలుసు. తెలంగాణ యావత్ తెలంగాణ సమాజానికి తెలుసు రేవంత్ రెడ్డి ఒక్క పని చేయలేదని. రెండేళ్లుగా గర్భిణీలు, బాలింతలకు అందని స్కీమ్లు ఎట్లా ఉందంటే, గర్భిణీలకు దాదాపు ఒక మూడు వందల కిలోమీటర్ల వరకు గర్భిణీలకు మూడు వందల కిలోమీటర్ల వరకు అంబులెన్స్ ఫ్రీ, బస్ ఛార్జీలు ఫ్రీ, అంబులెన్సులు ఫ్రీ. అప్పుడు అట్లుండే KCR గవర్నమెంట్లా. సరే, మళ్ళీ పుట్టిర్రా గర్భిణి, డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ KCR కిట్టు. అరే ఎంత మంచి పథకం, భారతదేశంలోనే గర్వించదగ్గ పథకం. అసలు ఇంత మంచి పథకం భారతదేశంలో గుజరాతే కావచ్చు, ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టిందా? ఆడబిడ్డల గురించి ఆలోచించిన ఏకైక రాష్ట్రం, ఏకైక ముఖ్యమంత్రి అంటే KCR గారే. ఇప్పుడు అది కూడా కరువు అయిపోయింది. KCR కిట్లు లేవు, గర్భిణీలకు గుడ్లు ఇచ్చుడు లేదు, ప్రోటీన్ ఫుడ్ ఇచ్చుడు లేదు గర్భిణీలకి అంగన్వాడీల నుంచి. అంత దండుగా అంత శూన్యమైపోయింది. బడి పిల్లల బ్రేక్ఫాస్ట్, సామాజిక వర్గాలకు సాయం నిలిపివేత. KCR గారు దిగిపోయే ముందు బడి పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టిండు. మంచిగా రాగి సంకటి, లేకపోతే ఏమంటారు జొన్న సంకటి, రాగి సంకటి, ఇడ్లీ, పూరి, దోశ అని చెప్పేసి మంచి పథకం పెట్టిండు ఆయన. దాన్ని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి తీసేసింది. మరి అది వాళ్ళకి ఎందుకు తీయ అంటే ఇక్కడ ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఆనవాళ్ళు చెరిపేస్తారు. నేను KCR గారు ఆనవాళ్ళు ఒక్కటి కూడా ఉంచను, KCR ఆనవాళ్ళు మొత్తం తీసేస్తా, మొక్కతో సహా పీకేస్తా అని చెప్పేసి ఒక మాట డైలాగ్ కొట్టిండు కదా రేవంత్ రెడ్డి. దాంట్లో భాగమే ఇగో ఇది ఇప్పుడు ఆయన చేస్తున్న కథ, దాంట్లో భాగమే ఇది. ఇప్పుడు KCR పెట్టిందే గర్భిణీలకు, ఈ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, KCR కిట్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఒకవేళ అవి ఇచ్చింది అనుకో, ఇస్తే మళ్ళీ కేసీఆరే జనాలకు గుర్తుకొస్తాడు, నేను గుర్తురానని చెప్పేసి ఒక ఒంటెద్దు పోకడతోటి పోయి KCR మీద పగ తీర్చుకోనికి, KCR ని నామరూపాలు లేకుండా చేస్తానే దాని మీద పగ తీర్చుకోనికి స్టార్ట్ చేసి లాస్ట్కి వస్తే రెండేళ్లల్లా ఏ గర్భిణికే కావచ్చు, బ్రేక్ఫాస్ట్కే కావచ్చు, ఏ పథకాలకు కూడా అన్ని పథకాలకు తూట్లు పెట్టి ఖాళీ పనికిరాని మాటలు, ఉన్న పథకాలు ఆపి ఉత్త ముచ్చట్లే చెప్తున్నారు. ఖాళీ ఉన్న పథకాలు ఏమి ఆపేసిర్రు, ఓన్లీ ఉత్త ముచ్చట్లు చెప్పి పబ్బం గడుపుకుంటున్న వైన మనం ఇక్కడ చూసుకోవచ్చు. పాలనలో రాజనీతి అజ్ఞత కాదు, కనీస విజ్ఞత కూడా కరువైందంట రేవంత్ రెడ్డికి. కాంగ్రెస్ నమ్మితే నట్టేట, కాంగ్రెస్ నమ్మితే కాంగ్రెస్ నమ్ముకుంటే ఉన్నది అమ్ముకున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇప్పుడు అనుకుంటున్న మాట. కాంగ్రెస్ నమ్మితే ఉన్నది అమ్ముకున్నాం, అది ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితి. ప్రజలకు మంచి చేసే పథకాన్ని ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినా స్వీకరిస్తాం, కొనసాగిస్తామని ఆల్రెడీ KCR చెప్పారు. సరే, రే KCR కిట్టు అవి ఇవన్నీ ఉన్నాయి కదా, దాని మీద కొంచెం మార్పులు చేసుకొని మీ లేకపోతే మీ ఇందిరమ్మ కిట్టా, లేకపోతే మీ రాహుల్ గాంధీ కిట్టా, లేకపోతే రేవంత్ రెడ్డి కిట్టా ఏదో ఒకటి పెట్టానా ప్రజలకు మంచి చేస్తే మంచిదే కదా. KCR పేరు తీసి దాన్ని ఇంకేమైనా మార్చు, మార్చి కొత్త రకంగా ఇంకో కొత్త రకం పథకం పేరు పెట్టి ఎక్కడికైనా ప్రజలకు మంచి జరుగుతుంది కదా. అది KCR అయితే రేవంత్ రెడ్డి అయితే అది చేతగాక అది ఏనికి మీకు చేతగా అయితే లేదు. ఫస్ట్ అసలు మీ దగ్గర ఏమైనా ఉంటేగా పైసలు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.